ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం మధుసూదన రావు గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుండ్లి, ఈ చలికాలంలో పాలు పిండేటప్పుడు మరి ఎసుంటి ఎసుంటి జాగ్రత్తలు తీసుకుంటే పాలు మంచిగా ఉంటాయి? మరి
పాడి పరిశ్రమ అనేది 365 రోజులు నడిచే ఒక నిరంతరమైన పరిశ్రమ. ఎందుకంటే సెలవు లేని పరిశ్రమ ఒక పాడి పరిశ్రమనే.
రోజు అవసరమే కాబట్టి.
రోజు అవసరము, ఆ తర్వాత రోజు ఉత్పత్తి కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి వాటిని మనము చలికాలమున్నా, ఎండాకాలమున్నా, వర్షాకాలం ఉన్నా కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటేనే పాడి పశువులను మనము సక్రమంగా పెంచుకొని, అదేవిధంగా దానివల్ల మనము ఆశించినంత స్థాయిలో పాలను ఉత్పత్తిని కూడా పొంది అది డైరీ అనేది ఒక లాభసాటి అనుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ముఖ్యంగా డైరీ ఫామ్ అనేది ఒక ఫ్యాక్టరీ అనుకుంటే పాడి పశువు అనేది ఒక యంత్రం, మేపు అనేది ముడి పదార్థం, అదేవిధంగా ఉత్పత్తి అయ్యే పదార్థం పాలు. కాబట్టి పశువుల పోషణ, పాల ఉత్పత్తి పైన చక్కటి అవగాహన, పాడి పశువుల యాజమాన్యం పైన కూడా మంచి అవగాహన కలిగి ఉంటేనే పాడి పరిశ్రమ అనేది సక్సెస్గా ఉంటుందండి.
ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలండి పిండేటప్పుడు?
పాడి పశువులు ముఖ్యంగా మనం చలికాలంలో చూస్తే మనం చూస్తున్నాం ఆదిలాబాద్లో ఇప్పుడు దాదాపుగా 5-6 డిగ్రీలకు కూడా మనకు ఉష్ణోగ్రతలు తగ్గిపోతున్నాయి.
చలి వచ్చింది.
కాబట్టి ఈ సీజన్లో ముఖ్యంగా పాలను సాధారణంగా ప్రతిరోజు 12 గంటల వ్యవధితోటి పాలు పిండడం అనేది మన రైతులకు ఒక అలవాటు ఉంటుంది. కానీ ఈ సీజన్లో పగటి సమయం తక్కువగా ఉంటుంది, రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది చలికాలంలో. కాబట్టి పాలను చలికాలంలో ఉదయం 6 నుంచి 7 గంటలకు, సాయంత్రం 4 నుంచి 5 గంటలకు పిండితే చాలా మంచిదన్నమాట. అదేవిధంగా మరి ఈ చలికాలంలో మనమే స్వెటర్ల మీద స్వెటర్లు వేసుకుంటూ ఉంటాం. కాబట్టి పాడి పశువు యొక్క శరీర వేడి ఉండడానికి అదనపు ఆహారం కూడా, అంటే దానా లాంటిది కూడా ఇస్తేనే అప్పుడు పాడి పశువు మనకు ఆశించిన స్థాయిలో పాలు ఇచ్చే అవకాశం ఉంటుందండి.
ఈ చలికాలంలో చూసుకున్నట్లయితే ఏవైతే పాడి పశువులకు అంటే పాలిచ్చే పశువులకు పెట్టే మేతలో ఎసుంటి ఎసుంటి పశుగ్రాసాలు అంటే ఎసుంటి ఎసుంటి గడ్డి ఉండాలంటారు?
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చలికాలం తగ్గట్టు పాడి పశువులను మనం మేపుకుంటేనే మనకు పాలు ఎంత కావాలనో అంత వస్తున్నాయని అనుకోవచ్చు. కాబట్టి పశువులకు అందించే దాణాలో పిండి పదార్థాలు ఎక్కువగా, మాంసకృత్తులు అనేవి తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ చలి ఉంటుంది కాబట్టి శరీరంలో ఉష్ణోగ్రత కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి మాంసకృత్తులు ఎక్కువగా ఉన్న దాణాన్ని కనుక అందిస్తే అవి సరిగ్గా అరగకపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంతేకాకుండా లూసర్ను, బర్సీమ్ వంటి పశుగ్రాసాల సాగును చేపట్టి అధిక దిగుబడి పశుగ్రాసాన్ని పొందాలి. అంటే ఈ చలికాలంలో లూసర్న్ అనే ఒక గడ్డి రకం పెంచుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సీజన్. కాబట్టి ఈ సీజన్లో లూసర్న్ లాంటివి పెట్టుకుంటే అవి మంచి పప్పు జాతి కాబట్టి అందులో సుమారుగా పాడి పశువుకు కావాల్సిన 22 రకాల అమినో ఆమ్లాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ గడ్డిని కనుక పెంచుకుంటే మనకు పాల ఉత్పత్తి అనేది ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. అది కాకుండా వరి కోతలు పూర్తవగానే పొలంలో మిగిలి ఉన్న తేమతోటి జనుము లాంటి పశుగ్రాసాలను కూడా పెంచుకుంటే కూడా మనకు మంచిగా ఉపయోగపడుతుంది.
ఇకపోతే ముఖ్యంగా ఈ యొక్క పాడి పశువులకు అజోలా లాంటివి కూడా మనం కొద్దిగా పెంచుకొని తర్వాత దాన్ని కూడా మనం మేపితే పాడి పశువులకు వీలైనంతగా ఏంటంటే శరీరం వేడిగా ఉండడానికి ఎక్కువ అదనపు ఆహారం ఇవ్వాలి కాబట్టి ఎక్కువ గడ్డిపైన ఆధారపడకుండా మంచి దాణాలు అంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉండేవి ఏదైతే ఇస్తే తేలిగ్గా అవి జీర్ణమైతాయి. తద్వారా పాల ఉత్పత్తి కూడా బాగా ఉండే అవకాశం ఉంటుంది.
మరి ఇప్పుడు ఈ చలికాలం చూసుకుంటే ఈ పాడి పశువులకు అంటే పాలిచ్చే పశువులకు ఎసుంటి ఎసుంటి రోగాలు వచ్చే అవకాశం ఉన్నది మరి?
చలికాలం అనగానే మనకు తెలుసు, చిన్నపిల్లలకే మనకు న్యూమోనియా లాంటివి వస్తుంటాయి. అసుంటి దగ్గు, దమ్ము వస్తుంటుంది కాబట్టి ఇవి సాధారణంగా ఇలాంటి పాడి పశువుల్లో కూడా కనబడుతుంటాయి.
దగ్గు, జలుబు, జ హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సీజన్లో బర్రెలకు ఎక్కువగా ఎదకొచ్చి పొర్లుతూ ఉంటాయి. మూగ ఎద ఉంటుంది కాబట్టి పశువులను 2 సార్లు గమనించి మూగ ఎద ఉంటుంది కాబట్టి ఆ ఎదలో ఉన్న పశువులను గుర్తించి వీర్యదానం చేయించడం అనేది కూడా చాలా ముఖ్యం.
హ్మ్.
అంతేకాకుండా చలిగాలులు, మంచు కొరడం వల్ల న్యూమోనియా అనేది వ్యాధి సోకే ప్రమాదం ఉంటుంది పాడి పశువులకు. అలాగే గొంతు వాపు, గిట్టలు మెత్తబడము, మేత తినకపోవడం వంటి సమస్యలు కూడా కనబడతాయి. పశువులను, దూడలను ఆరు బయట కట్టివేయకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. వీలైనంత వరకు షెడ్డులో కానీ లేకపోతే ఏదైనా పాకలో కానీ కట్టేస్తేనే దానికి కూడా చలి ఎక్కువ తగలది. ఈదరగాలి నిర్వహించడానికి వాతావరణ ఉష్ణోగ్రత 10 డిగ్రీ ఫారెన్హీట్ కంటే కూడా తక్కువైతే పాకల చుట్టూ పరదాలు కూడా కట్టి చలిగాలి ఎక్కువగా రాకుండా జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. ఇకపోతే దూడల్లో కూడా బాగా చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఎంటికలు కత్తిరించకుండా ఉంటే కూడా దానికి కూడా ఆ చలి నుంచి అవి రక్షణ పొందే అవకాశం ఉంటుందండి.
చలికాలం మాత్రం దూడల ఎంటికలు కట్ చేయొద్దు.
కత్తిరించకుండా ఉంటే దాన్ని కొద్దిగా అది ఒక స్వెటర్ లెక్క పనికి వస్తుంది దానికి.
మంచిగా చలిని కాపాడతాయి. దూడల విషయం అన్నారు కాబట్టి ఈ చలికాలంలో దూడల్ని ఎట్లా పెంచుకోవాలా? ఈ దూడల పెంపకంలో ఎసుంటి ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మరి?
ఈ దూడల విషయంలోనే ఎంత ఎక్కువ జాగ్రత్త తీసుకుంటే అది మంచిది. ఎందుకంటే నేటి దూడలు రేపటి కామధేనువులు.
రేపు అవి పెరిగి పెద్ద అయితేనే మంచి పాడి పశువులు అవుతాయి.
అవి పెరిగితే మంచి పాడి పశువులు కూడా పెరుగుతాయి.
ఆ!
కాబట్టి ముఖ్యంగా దూడల కోసము గృహ వసతి అనేది అంటే మంచి ఒక పాక కానీ షెడ్డు కానీ తప్పనిసరిగా కట్టించుకుంటే చాలా మంచిది.
హ్మ్.
దీనివల్ల విపరీతమైన చలిగాడుపుల నుండి కాపాడుకోవడానికి వెచ్చ నివాసం అనేది ఇవ్వడం చాలా అవసరం. ఇకపోతే మేపు విషయంలో కూడా ఆవు దూడలకు శరీర బరువులో 10వ వంతు పాలను, గేదె దూడలకు 15వ వంతు పాలను తాగిస్తే మంచిదన్నమాట. 2 నెలలకు వయసు గల దూడలకు ప్రత్యేకంగా తయారు చేయబడిన కాఫ్ స్టార్టర్ అనేది ఒక దొరుకుతుంది దాణ.
హుహు.
అటువంటి దాణా పెడితే కూడా చాలా మంచిది. ఇంకపోతే దూడ పుట్టిన 2 వారాల తర్వాత నుంచి పశుగ్రాసాలు, దాణాను మేపడం అలవాటు చేయాలి. ఇక దూడలకు ఇచ్చే దాణాలో మాంసకృతులు ఎక్కువగా ఉండి పీచు పదార్థాలు తక్కువగా ఉండాలి. అదేవిధంగా దాణాను దూడలకు మేపడం వల్ల దూడలు ఆరోగ్యంగా ఉండి శరీర బరువు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దూడల దాణాలో 2% ఖనిజ లవణ మిశ్రమాన్ని, ప్రతి 100 కిలోల దాణాలో 10 గ్రాముల విటమిన్ ఏ, డి, దీనివల్ల కంటి చూపు బాగుంటుంది కాబట్టి వాటిని కూడా కలపడం మంచిది. ఇకపోతే దూడలకు ఖనిజ లవణ మిశ్రమాన్ని ఇవ్వడం వలన దూడలు ఆరోగ్యంగా ఉండి శరీర బరువు కూడా పెరుగుతుంది. కాబట్టి మినరల్ మిక్చర్ అనేది తప్పనిసరిగా దూడలకు తినిపించడం అనేది అలవాటు చేయాలి. అదేవిధంగా ఆరోగ్య పరిరక్షణ విషయంలో వస్తే మనము చూస్తే చిన్నపిల్లలు ఎట్లయితే న్యూమోనియా వ్యాధి వస్తుంటుందో అదేవిధంగా దూడలు కూడా చలికాలంలో న్యూమోనియా వ్యాధికి గురి అయి చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి దూడలు చలిగాల్పులకు గురి అయినట్లయితే న్యూమోనియా వ్యాధి సోకే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దూడలకు చలిగాల్పులు తగలకుండా పాకల్లో తగు ఏర్పాట్లు చేసుకోవాలి. అంటే దూడల్లో నట్టల బెడద మూలంగా సరిగ్గా పెరగకపోవడం కాకుండా తరచూ విరేచనాలకు కూడా గురవుతుంటాయి. కాబట్టి నట్టల మందులు తాగేయడము, దూడలు బొడ్డువాపు, విరేచనాలు, కడుపు ఉబ్బడం మొదలగు వ్యాధులకు గురి అయితే వెంటనే చికిత్స చేయించడం అనేది కూడా చేయించాలి. అదేవిధంగా దూడలు రేచీకటి వ్యాధికి గురి కాకుండా ఉండడానికి దూడ పుట్టిన రెండవ రోజున విటమిన్ ఏ ఇంజెక్షన్ అనేది ఇప్పియాలి. దీంతో దాని కళ్ళు మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆస్కారియోసిస్ అనే వ్యాధి రాకుండా దూడలకు పుట్టిన మూడో రోజున పైపరిజిన్ ఎడిపేట్ అనే మందును తాగిస్తే మంచిది. ఇక దూడలకు అంటువ్యాధులు సోకకుండా ఉండడానికి ముందు జాగ్రత్తగా గొంతు వాపు, జబ్బవాపు వ్యాధులు రాకుండా 6 నెలల వయసులో టీకాలను ఇప్పించడం కూడా చాలా ముఖ్యం. సూక్ష్మజీవులు గాలి ద్వారా, నీటి ద్వారా, మలమూత్రాల ద్వారా ఒక దూడ నుండి ఇంకొక దూడకు వ్యాధులను కలగజేస్తూ ఉంటాయి. కాబట్టి పాకలు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయాలి. తాగడానికి పరిశుభ్రమైన నీటిని కూడా అందులో ఉంచాలి. ఇంకా ముఖ్యంగా ఈ చలికాలంలో మరీ చల్లటి నీళ్ళు కూడా తాగిపియద్దు. దీనివల్ల కూడా పశువుల్లో బాగా చలి ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. బయట చలి, లోపల కడుపులో కూడా చలి అయితే మళ్ళీ ఇంకా ఎక్కువగా వణికే ప్రమాదం వస్తుంది అన్నమాట.
కాబట్టి మంచి వెచ్చని గోరువెచ్చని నీళ్ళు కానీ అప్పటికప్పుడు పట్టిన బోరు నీళ్ళైనా కానీ తాగిపిస్తే మంచిది.
కొద్దిగా వెచ్చని నీళ్ళు తాగిస్తే మంచిదన్నమాట. బోర్ నీళ్ళు కూడా గరంగా ఉంటాయి కాబట్టి అసుంటి నీళ్ళు తాగిపితే మంచిదన్నమాట. ఈ విధంగా శీతాకాలంలో వీలైనంత వరకు అనారోగ్యానికి పడకుండా దూడలను మనం కాపాడుకుంటే మంచిగా దూడలు చలికాలం గట్టెక్కినాం అనుకోర్రి, ఇక తర్వాత దూడలు మంచిగా ఉంటాయి కాబట్టి ఇక మళ్ళీ ఎండాకాలంలో మంచిగా చెంగును చెంగును ఎగురుతాయి కాబట్టి దానివల్ల మంచి పాడి పశువులు పెరిగే అవకాశం ఉంటుందండి.
ఇప్పుడే
కాబట్టి వీలైనంత వరకు చలికాలంలో మనమే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామో అదేవిధంగా పాడి పశువుల పట్ల కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకుంటేనే పాడి పశువులలో పాల ఉత్పత్తి ఇప్పుడు ఎక్కువగా ఉంటుంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిదండి.
ఈ చలికాలంలో పాలు ఎక్కిస్తాయి కాబట్టి మరి ఈ పాలను ఎట్లుంచుకోవాలా, ఎక్కువ వెళ్ళిన పాలతోటి మనం ఇంకా ఏమేమి పదార్థాలు తయారు చేసుకోవచ్చు, మరి వీటిని ఎట్లా వాడుకోవచ్చు చెప్పుండ్రి.
ఈ సీజన్లో పాల దిగుబడి పెరిగే విషయం మనకందరికీ తెలిసిందే. అంటే బాగా పాలు వస్తుంటాయి కాబట్టి వీలైనంత వరకు పాలు ఎవరైనా రైతులు మిగిలితే దగ్గరున్న పాల కేంద్రంలో ఇవ్వడం అనేది మంచిది.
దాని ద్వారా వాళ్ళకు ప్రభుత్వం నుంచి అందే సదుపాయాలు కూడా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ ఏ గ్రామంలో కూడా మనం పాల సేకరణ ప్రారంభిద్దామంటే విజయ డైరీ ద్వారా మనం పాల కేంద్రాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రైతులు దగ్గరలో ఉన్న విజయ డైరీ యూనిట్ని సంప్రదిస్తే అక్కడ పాల కేంద్రం పెట్టొచ్చు.
అవు.
ఇక మరీ దూరం ఉన్న గ్రామాలు బాగా విశ్లేషినట్టు కనుక ఉంటే వీలైనంత వరకు పాల పదార్థాలు అంటే నెయ్యి లాంటి పదార్థాలు కనుక తయారు చేసుకుంటే దాన్ని కూడా అమ్ముకొని దానివల్ల పాల యొక్క పోషకాలను మనము సంరక్షించిన వాళ్ళం అవుతాం. కానీ వీలైనంత వరకు పాడి రైతులు మన దగ్గరనే పెద్ద పెద్ద డైరీలు తయారవుతున్నాయి, వీటిని ఆదరించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మన దగ్గర చూస్తే బెల్లూరి కానీ జమ్దాపూర్ కానీ గ్రామాల రైతులు అందరూ రోజంతా ఆదిలాబాద్కు పాలు తీసుకొచ్చి పాలు పోస్తూ ఉంటారు.
అవు.
కానీ వీళ్ళని మన దగ్గర ఉన్న పాల కేంద్రంలో పోస్తే వాళ్ళకు సమయం కూడా ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రభుత్వం నుంచి సదుపాయాలు కూడా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు పాడి రైతులు ప్రతి గ్రామంలో కూడా విజయ డైరీ అనేది ప్రభుత్వ డైరీ కాబట్టి ఆ డైరీని ప్రోత్సహించుకుంటే దానివల్ల సహకార సంఘం అనేది ఏర్పాటు చేసుకుంటే వీలైనంత వరకు మనం ఆదిలాబాద్ జిల్లాను కూడా సహకార రంగంలో పాల ఉత్పత్తి రంగంలో కూడా మనం అగ్రభానంగా పెట్టే అవకాశం ఉంటుంది. దీనికి రైతుల యొక్క సహకారం అనేది చాలా ముఖ్యం.
అంటే ఏమన్నా అనుమానాలు ఉంటే ఆదిలాబాద్లో ఉన్న విజయ డైరీ ఆఫీస్కి వచ్చి కలిస్తే సరిపోతుంది.
కాలేదు, లేకపోతే కూడా నా ఫోన్ నంబర్ ఉంటుంది. ఫోన్ నంబరు రైతులు నోట్ చేసుకోవచ్చు. నంబరు 9515060693. ఈ నంబర్కు సంప్రదించి ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ వీలైనంత వరకు ఒక పాల రవాణా మార్గం అనేది ఉండాలి. అంటే ఒక 5-6 గ్రామాలు ఒక లైన్లో కనుక ఉంటే మనం పాల బండిని ఊరు దాకా పంపించి పాల సేకరణ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి పక్క జిల్లాలో ఇలాంటి చాలా కేంద్రాలు ఉన్నాయి, కానీ మన ఆదిలాబాద్ జిల్లాలోని ఇంకా తక్కువనే కాబట్టి పాల ఉత్పత్తి బాగా ఉన్నది గ్రామాల్లో. కానీ అందరికీ ఏంటంటే ఆదిలాబాద్కి వచ్చి పాలు అమ్ముకోవడం అనేది చాలా అలవాటు ఉన్నది. కానీ పాల కేంద్రంకు మీరు పాలు పోసి చేస్తే మీకు సమయం ఆదా అవుతుంది, డబ్బులు కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి వస్తాయి. దాని ద్వారా కూడా ఊర్లో కూడా ఒక మంచి సంఘం అనేది ఏర్పాటు చేసుకోవడం వల్ల మంచి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుందండి.
మంచిదండి మధుసూదన రావు గారు. చలికాలంలో పాల నాణ్యతను ఎట్లా కాపాడుకోవాలి, పాలను ఎట్లుంచుకోవాలి, గట్లనే పాడి పశువులను దూడల్ని ఎట్లా కాపాడుకోవాలో మంచిగా చెప్పిండ్రు. మరి ఈ సలహాల్ని సూచనల్ని పాడి పశువుల పెంపకందారులు పాటించి చలికాలంలో పాడి పశువుల్ని మంచిగా ఉంచుకొని అదేవిధంగా ఎక్కువ వెళ్ళిన పాలని కూడా మంచిగా ఉపయోగించుకొని లాభాలు సాధించాలని కోరుకుంటూ గిన్ని ముచ్చట్లు చెప్పినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.